Hello friends, welcome to J S kitchen and vlogs. ఈరోజు మనము మన కిచెన్లో capsicum fry ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం నేను ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్, పోపు దినుసులు వేసుకున్నానండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి వేయించుకుంటున్నాను. అందులోకే రెండు రెమ్మల కరివేపాకు వేసి వేయించుకోవాలండి. ఇలా బాగా వేగిన ఆనియన్స్ని ఆనియన్స్ పింక్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలండి. లైట్ పింక్ కలర్లోకి రావాలి ఆనియన్స్ అనేది. ఇప్పుడు కట్ చేసుకొని ఉంచుకున్న capsicum ని వేసి వేయించుకోవాలండి. capsicum వల్ల హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయండి. capsicumలో సి విటమిన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఇది సి విటమిన్ అనేది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే అందంగా ఉండడానికి కూడా యూజ్ అవుతుందండి. మన చర్మాన్ని చాలా బాగా కాపాడుతుంది ఈ capsicum అనేది. ఇందులో విటమిన్ ఏ అండ్ కే కూడా ఉంటాయి. ఏ విటమిన్ వల్ల ఉపయోగాలు మనకు తెలుసు కదండి. మన కన్నులకి చాలా యూజెస్ ఉన్నాయి విటమిన్ ఏ వల్ల. ఇప్పుడు వేగుతున్న capsicumలోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కారపొడి, కొద్దిగా ధనియాల పొడి వేసి వేయించుకోవాలండి. ఈ మసాలా మొత్తం capsicumకి పట్టాలి, అంత అంతలా వేయించుకోవాలండి. బాగా కలుపుతూ వేయించుకుంటూ ఉంటే capsicum మెత్తబడుతూ మసాలా మొత్తం capsicumకి పడతాయి. ఇలా బాగా కలుపుతూ వేయించుకోవాలండి. ఇలా ఒకసారి టెస్ట్ చేసుకొని capsicum మెత్తబడిందా లేదా అని. capsicum మెత్తబడుతూ ఉన్నప్పుడు తురుముకున్న ఎండు కొబ్బరి పొడి వేసానండి నేను. మీ దగ్గర పచ్చి కొబ్బరి పొడి అవైలబుల్లో ఉంటే పచ్చిదే వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కొబ్బరి పొడి నచ్చలేదంటే పల్లీల పొడి కూడా వేసుకోవచ్చండి, అది మీ ఇష్టం. మీకు టేస్ట్కి ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి అయితే ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఇలా కొబ్బరి పొడి వేసి బాగా వేయించుకున్న తర్వాత తీసి సర్వ్ చేసుకున్నామంటే capsicum fry ready friends. Capsicum వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. మీరు కూడా మీ కిచెన్లో ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching. Subscribe చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కారంటే నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో సెండ్ అవుతాయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఒకసారి ఫాలో అవ్వండి, చెక్ చేయండి ఫ్రెండ్స్.